డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం కుండలేశ్వర స్వామిని తాకిన సూర్యకిరణాలు. ప్రముఖ శైవ క్షేత్రమైన కాట్రేనికోన మండలం కుండలేశ్వరం గ్రామంలో వెలిసిన శ్రీ పార్వతీ కుండలేశ్వర స్వామి ఆలయంలో కుండలేశ్వర స్వామిని గురువారం ఉదయం సూర్యకిరణాలు తాకాయి. ఉదయం 6 గంటల ప్రాంతంలో ఆలయ అర్చకులు కామేశ్వర శర్మ స్వామివారికి పూజలు చేస్తుండగా ఈ అరుదైన సంఘటన చోటు చేసుకుంది.
నమస్తేస్తు భగవన్నో విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ.
ఈ రోజున కుండలేశ్వర స్వామి వారిని సూర్యకిరణాలు తాకేయండి. స్వామివారిని నమస్కారం చేసుకోండి. కుండలీకృత కుండలేశ్వర కుండలం వృషవాహనం నారదాది మునీశ్వరస్వద వైభవం భువనేశ్వరం జగాంధకమధృతామర పాదపం మదనాంధకం చంద్రశేఖరమాశ్రయే. మమ కింకరిష్మతి వైహమ. పార్వతీ కుండలేశ్వర స్వామి నమః. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.